ఈ రోజున ఈ రాష్ట్రంలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. అందులో ఎనిమిది మంది స్పీకర్ గారి దగ్గర మేమిచ్చిన అఫిడవిట్కి సుప్రీంకోర్టు డెసిషన్ తర్వాత మేమిచ్చిన అఫిడవిట్కి వాళ్ళు రిప్లై అఫిడవిట్ ఇవ్వడం, మమ్మలను మొదటి దశలో విచారణకు పిలవడం జరిగింది. ఈ విచారణలో ఈ రోజున నలుగురు ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా మొట్టమొదలు డాక్టర్ సంజయ్ గారు
ప్రకాష్ గౌడ్,
ప్రకాష్ గౌడ్ గారికి వ్యతిరేకంగా పిటిషన్ ఇవ్వడం జరిగింది. చింతా ప్రభాకర్ సంగారెడ్డి ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకటి మహిపాల్ రెడ్డి, రెండోది కాలె యాదయ్య గారికి ఇవ్వడం జరిగింది.
కాలే యాదయ్య.
నాలుగోది నేను బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పిటిషన్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారం బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదేవిధంగా అసెంబ్లీ రూల్స్ ప్రకారం మేము ఇచ్చిన పిటిషన్లను స్పీకర్ గారు అనుమతించాల్సి వచ్చింది. గత ఇరవై సంవత్సరాల్లో చేయని విధంగా ఇవాళ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్తో ఇవాళ స్పీకర్ గారు ఆఫీస్ కూడా ఇవాళ ఈ నిర్ణయం తీసుకొని ఈ యొక్క విచారణను చేయడం జరుగుతున్నది. మేము ఇప్పటికి కూడా ఆశాభావంతో ఉన్నాం. ఆ ఎమ్మెల్యేల తరఫున వాళ్ళు ఇవాళ వచ్చిన అడ్వకేట్లు తిమ్మిని బమ్మి చేసే విధంగా చాలా అసందర్భమైన ప్రశ్నలు మమ్మల్ని అడిగినా కూడా మేము ఓపికగా సమాధానం చెప్పినాం. మేము చూపించిన వాస్తవాల ఆధారంగా, ప్రెస్ స్టేట్మెంట్స్ ఆధారంగా, ఇవాళ ఉన్న ఇక్కడ ఉన్న మీడియా యొక్క క్లిప్స్ ఆధారంగా, వారు మాట్లాడిన ఆడియోల ఆధారంగా మేము అన్ని సమర్పించినామని చెప్పి మేము భావిస్తున్నాం. అన్నిటికంటే మించి చట్టం ఏం చెప్తుందనేది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఇవాళ ఇంత నిస్సిగ్గుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ చేర్చుకొని కూడా ఇంకా వాళ్ళు మా దగ్గర చేరలేదని చెప్పి నాటకాడడం అనేది యావత్తు తెలంగాణ సమాజం ఇవాళ గర్హిస్తుంది, ఖండిస్తుంది. వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు కూడా మా ఎమ్మెల్యే ఇంత ఇన్ని అబద్ధాలు ఆడతాడా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా అని చెప్పేసి కూడా భావిస్తున్నారు.
పార్టీ మారి ఇవాళ అన్నిటినీ కూడా అనుభవిస్తూ ఇంకా మేము పార్టీ మారలేదని చెప్పుకోవడానికి వాళ్ళు సిగ్గుచేటుగా ఉండాలి. దానికి మళ్ళీ ఒక అఫిడవిట్, దానికి ఒక అడ్వకేట్లు, దానికి మమ్మల్ని ఇలా క్వశ్చన్లు అడగడం చాలా దురదృష్టకరం. అయినా చట్ట ప్రకారం వాళ్ళు అడిగిన ఆ అడ్వకేట్లు సంబంధం లేని ప్రశ్నల్ని అడిగిన వాటిని అడుగుతూ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మేము ముక్కు సూటిగా చెప్పినాం, చట్ట ప్రకారం మేము ఆధారాల సహితంగా మేము మేము ప్రజెంట్ చేసినాం. మేము ఇచ్చిన ప్రతి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఏదైతే ఉన్నదో అది అర్హ అర్హమైంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళను డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పేసి ఆ అడ్వకేట్లు అడిగిన దానికి మేము సమాధానం చెప్పడం జరిగింది. మిగతా వివరాలు ఏమైనా ఉన్నట్లయితే మరలా మాకు సంబంధించిన అడ్వకేట్లు కూడా ఆ ఎమ్మెల్యేలను మరలా విచారించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చివరిగా ఒకటే మాట చెప్పినాం, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలే కాదు, మా స్పీకర్ గారి సాక్షిగా, ఈ యొక్క అసెంబ్లీ సాక్షిగా, ఆ యొక్క నియోజకవర్గ ప్రజల సాక్షిగా వాళ్ళందరూ ఇలా ఏ పార్టీలో ఉన్నారని అందరికీ తెలుసు. మనస వాచ కర్మన వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరింది వాస్తవం. అయినా మేము చేరలేదని చెప్పడం అనేది సిగ్గుపడాలి. ఇవాళ రాజకీయ పార్టీల మీద విశ్వాసం సన్నగిల్లే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ చేస్తున్న ప్రయత్నాలు ఖండిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విచారణ తర్వాతైనా ఖచ్చితంగా స్పీకర్ గారు వీటన్నిటినీ బేరీజు వేసుకొని వారి యొక్క నిర్ణయం ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క ఏదైతే పార్టీ మారిన వారి యొక్క సిగ్గులేనితనాన్ని, వాళ్ళు మారలేదని చెప్పడే కాంగ్రెస్ పార్టీ యొక్క దివాలా కోరుతనాన్ని ఖండిస్తూ మేము మరొక్కసారి వారు చెప్తున్నాం, ఇప్పటికైనా ఖచ్చితంగా వాళ్ళు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి ఒకవేళ అభివృద్ధి కావాలనుకుంటే మరలా కాంగ్రెస్ పార్టీ మీద నిజంగా మీకు విశ్వాసం ఉంటే గెలవండి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.